మనకి వెండితెర మీద కనిపించి అలరించే మన సినిమా ఆర్టిస్టులకి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్ అవుతూ సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న సందర్భాలు ఎన్నో. అందులోనూ మన సినీ సెలబ్రిటీస్ కూడా ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ ఈ విషయం ఆ విషయం అని లేకుండా ప్రతి విషయాన్ని బాహాటంగా పోస్ట్ చేస్తూ ఉంటారు. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఒకప్పటి స్టార్ హీరోయిన్ రేణు దేశాయ్ కూడా. రేణు దేశాయ్ సోషల్ మీడియా సెలబ్రిటీగా ఎంత మంచి పాపులారిటీని, ఎంత ఫాలోవర్స్ని సొంతం చేసుకుందో మనందరికీ తెలిసిందే. తనకి పెళ్లి, పెళ్లి తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో విడాకులు, దానికి సంబంధించిన కారణాలు అంటూ, పిల్లలకి సంబంధించిన ఫొటోస్ అంటూ ప్రతి విషయాన్ని అందరితో షేర్ చేసుకుంది. ఈ మధ్య కాలంలోనే తను ఒక రేర్ డిసీజ్తో ఫైట్ చేస్తున్నానని, త్వరలోనే మళ్ళీ అందరి ముందుకు వస్తాను అంటూ, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, త్వరగా తేరుకోవాలని కోరుకోండి అంటూ ఆవిడ షేర్ చేసిన ఎమోషనల్ పోస్ట్ అందరినీ కదిలించేసింది. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకి సంబంధించిన కొన్ని వ్యక్తిగత విషయాలని, ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలు షేర్ చేసుకుంటూ తన కూతురు ఆద్య తండ్రైన కళ్యాణ్ గురించి ఏం మాట్లాడిందో తెలుసా అంటూ షేర్ చేసిన ఓ ఎమోషనల్ మూమెంట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ ఆ విషయంలోకి వెళ్తే, బద్రీ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన రేణు దేశాయ్ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో ప్రేమలో పట్టం, పెళ్లి చేసుకోవడం, విడాకులు తీసుకోవడం ఇదంతా మనందరికీ తెలిసిందే. ఇద్దరు విడివిడిగా దూరంగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ పిల్లల విషయంలో ఎప్పుడూ టేక్ కేర్ చేస్తారని, ఫాదర్ గా తాను చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ చేస్తూ ఉంటారని ఎన్నోసార్లు రేణు దేశాయ్ చెప్పడం, అంతేకాకుండా ఆద్య అకీరాల స్కూల్ ఫంక్షన్లకు సంబంధించిన ఫొటోస్లో వీళ్ళిద్దరూ కనిపించడం జరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఒకానొక సందర్భంలో ఆద్య తనతో మాట్లాడుతూ, నాన్న ఎందుకు రాలేదు, మాతో టైం స్పెండ్ చేయట్లేదు, అసలు మేము చాలా మిస్ అవుతున్నామని ఆద్య ఉన్నట్టుండి రేణు దేశాయ్ గారిని అడిగేసిందట. ఇక దానికి సమాధానంగా, నాన్న ఒక పొలిటీషియన్, ఒక స్టార్ హీరో, వరుసగా సినిమాలతోనూ మరోపక్క సొసైటీ కోసం ఎంతో చేయాలని ఎప్పుడూ ఎంతో బిజీగా ఉండడం వల్లే మీతో టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పిందట. ఇక దానికి ఆద్య వెంటనే ఆలోచించి, మరి నువ్వెందుకు సినిమాల్లో పనిచేయట్లేదు, మరి నువ్వెందుకు ఎప్పుడు మాతోనే ఉంటావు అని అడిగిందట. దానికి ఆమె షాక్ తిని ఇక ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, నేను కూడా సినిమాల్లో ఉంటే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, స్కూల్కి ఎవరు పంపిస్తారు, నిన్ను ఎవరు రెడీ చేస్తారు అంటూ చెప్పేసి ఆ ప్రశ్న నుంచి తప్పించుకున్నాను అని, ఒక మదర్గా ఉండడం కన్నా ఇంకా ఏది తనకి ఇంపార్టెంట్ అనిపించలేదని, ఒకప్పుడు హీరోయిన్గా అయినప్పటికీ మిగతా స్కెడ్యూల్స్, సినిమా అవకాశాలు ఉన్నప్పటికీ తల్లిగా చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ తన మీద ఉంది కాబట్టి మిగతావన్నీ పెద్దగా పట్టించుకోలేదని, అన్నిటినీ పక్కన పెడతాను దీని తర్వాతే అంటూ షేర్ చేసి, ఈ మధ్యకాలంలో ఓ పక్క సొసైటీకి సేవ చేయాలని పాలిటిక్స్లోకి వచ్చి ఎంతో బిజీగా ఉండడం వల్ల పిల్లలు పవన్ కళ్యాణ్ని ఎంతో మిస్ అవుతున్నారు అంటూ ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడి చేయడం జరిగింది. అలా మొత్తానికి లేటెస్ట్ గా వచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.